పేర్వాదులు అంటే ఏమిటి? ఇవి ఆకృతి గణాలు. పేర్వాదులు, ఏం వ్యాధులు, ఇకాదులు, ఇవి ఇటువంటివన్నీ కూడా ఒక ఆకృతికి చెందినటువంటి గణాలు, ఆకృతి గణాలు. పేర్వాదులు పేరు, చిగురు, అలాగే పొదరు, ఈ పదాలు పేర్వాదులు. ఈ పదాలు మనకి కనబడతాయి. కాబట్టి ఆ పదాల చివర ఓ ఉంటుంది. పేర్వాది శబ్దములకు అచ్చు పరమగునప్పుడు వచ్చే సంధి అది. పేర్వాది శబ్దములకు ఈ పేర్వాదులు ఉన్నాయి కదా, ఈ రెండో ప్రశ్న. మొదటి ప్రశ్న జవాబు పొదరు, పేరు, చిగురు, ఈ పదాలు పేర్వాదులు. ఇప్పుడు అదే పదంతో అంటే పేర్వాది శబ్దములకు అచ్చు పరమగునప్పుడు వచ్చే సంధి అది. అది ఏ రకమైనది సంధి? ఇప్పుడు పేర్వాదులు ఉన్నప్పుడు పొదరు ప్లస్ ఇల్లు ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? పొదర టిల్లు అవుతుంది. పేరు ప్లస్ ఉరము, పేరు టురము. చిగురు ప్లస్ ఆకు, చిగురు టాకు. రెండో పదం మొదట అచ్చు వస్తుంది, చూసుకోండి, అచ్చు పరం అవుతుంది. అలా ఉండేటప్పుడు మొదటి పదము పేర్వాదుల్లో ఈ పదాలు ఉంటాయి, రెండో పదం మొదట అచ్చు ఉంటుంది. అలా ఉంటే అప్పుడు ఏది వస్తుంది? టుక్ అనేది వస్తుంది. టుక్కు. ఈ టుక్కులో ఇవి ఏ విధంగా పోతుందో మనం చెప్పుకోము. మొత్తానికి ఇది వస్తుంది, ఇది ఆదేశంగా వస్తుంది. కాబట్టి ఆదేశం కదా ఆగమంగా. కాబట్టి టుక్ అనేది ఆగమంగా వస్తుంది కాబట్టి టుగాగమ సంధి. ఏ సంధి? టుగాగమ సంధి. టుగాగమ సంధి. ఇది టుగాగమ సంధి అండి. ఇప్పుడు ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు పేర్వాదులు కాదు, ఇప్పుడు పేదాదులు కన్ఫ్యూజ్ పడతాం మనం, చూసుకోండి. పేదాది శబ్దములకు తర్వాత వస్తుంది చూద్దాం. ఇప్పుడు పేదాది శబ్దములు అంటే ఏమిటి? ఇప్పుడు ఇవి ఇది కూడా ఆకృతి గణాలే. పేదాది శబ్దములు అంటే పేద ఆది అంటే పేద మొదలైన అర్థం. పేద, బీద ఇవన్నీ రాయడానికి ఇక్కడ రావద్దు. కాబట్టి వాటి యొక్క జవాబులు పేదాదులు అంటే చాలా ఉంటాయి. పేద, బీద, ముద్ద, బాలెంత, జవ, కొమ, అలాగే గొడ్డు, గొడ్రాలు, కొమరాలు, బేదరాలు, పేదరాలు ఇలాగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా పేదాదులు అనే ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని ఆకృతి గణాలు అంటారు. పేద, భేద, ముద్ద మొదలైనవి. అందులో మొదటి పదం తీసుకొని దాంతో చెప్పేస్తుంటారు ఆకృతి గణం టైటిల్ పెడతారు. పేదాదులు, అలాగే పేర్వాదులు, ఏం వ్యాధులు ఇలాగ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి వాటి యొక్క జవాబులు. ఇప్పుడు తర్వాత ప్రశ్న, దీంతోనే పేదాది శబ్దములకు అంటే పేద, భేద, ముద్ద, జవ, కొమ్మ ఇటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలు మొదటి పదంగా ఉంటాయి. పేద ఆది శబ్దములకు ఆలు పరం అవుతుంది. ప్లస్ అవతల ఏముంటుంది? ఆలు ఉంటుంది, ఆలు. కాబట్టి అలా ఉండేటప్పుడు అది ఏ సంధి వస్తుంది? పేద ప్లస్ ఆలు ఏమవుతుంది? పేద రాలు, రా వస్తుంది. రా వచ్చిందంటే అది రుగాగమ సంధి, అంటే రుక్ అనేది వస్తుంది. ఈ రుక్ అనేది ఇక్ సంజ్ఞ ప్రకారము ఇది పోతుంది. ఇందులో ఊ అనేది ఇది పలకడం కోసం ఉపయోగించారు, అంటే సౌలభ్యం కోసం, ఇది కూడా పోతుంది. అప్పుడు ఏమవుతుంది? ఇది ఇది ఆగమంగా వస్తుంది. అంటే ఆ పక్కన పరమైనటువంటి ఆ ఏదైతే ఉందో ఆ దాంట్లో కలిసిపోయి అప్పుడు రా అవుతుంది, రా. అప్పుడు పేద రాలు, బేదరాలు, ముద్దరాలు, జవరాలు, కొమరాలు, గొడ్రాలు ఇలా వస్తుంది. అయితే అందులో ఆలు అనే అర్థం ఏమిటి? ఆలు అంటే భార్య. మరి అన్నింటిలో కూడా భార్య అని ఉపయోగించరు. కాబట్టి ఆలు అంటే ఇక్కడ ఏ అర్థంలో ఉపయోగించారంటే స్త్రీ, స్త్రీ అనే అర్థంలో బాల వ్యాకరణంలో ఉపయోగించడం జరిగింది. ఇవి వీటి యొక్క ప్రశ్నలు. ఈ ప్రశ్నలు మీ జవాబులు కామెంట్ బాక్స్లో పెట్టే ఉంటారు, లేదంటే జవాబులు తెలుసుకున్నాం కాబట్టి సూత్రాల్లో అనేక రకాలుగా అనేక విధాలుగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఒక అవగాహన మనకి సూత్రాలపై రావాలి. ఈ వీడియోలు మీరు వీక్షిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.